నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఆస్క్ manthena అనే అంశంలో భాగంగా ప్రేక్షకులందరూ కూడా మడాల నొప్పి గురించి అడగండి డాక్టర్ గారిని అని చెప్పేసి అంటున్నారు మెసేజ్ల రూపంలో.
అయ్యా.
ముందుగా అసలు మడాల నొప్పి అనేది ఎందుకు వస్తుంది? కొన్ని కారణాలు అనేవి ప్రత్యేకంగా ఉంటాయి కదా, ఆ కారణాలు ఏంటో ఒకసారి చెప్పుకుందామా?
ఉంటాయమ్మా, తప్పనిసరిగానమ్మా. బాగా లావు ఎక్కువ ఉండి నుంచోటం వల్ల ఈ శరీరం బరువు అంతా మడాల మీద పడటం వల్ల ఆ భాగాలు ఓవర్ స్ట్రెయిన్ అయ్యి ఆ కింద భాగంలో ఉండే లిగమెంట్స్ ఇవన్నీ కూడా ఓవర్ స్ట్రెయిన్ అవుతాయి.
ఓకే.
ఆ బోన్ దగ్గర భాగం కానీ టెండాన్స్ కానీ బాగా స్ట్రెయిన్ అవుతాయి.
ఓకే.
ఒకటి బరువు ఎక్కువ ఉన్నందువల్ల, రెండోది కదలకుండా కూర్చుని అసలు వ్యాయామాలు చేయకుండా సిట్టింగ్ జాబ్ చేసే వాళ్ళకి ఎక్కువ మందికి, మూడవది B12 vitamin లోపించటం వల్ల, నాలుగవది డయాబెటీస్ వల్ల నరాలు డ్యామేజ్ అయ్యి అక్కడ నొప్పి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. చాలామందికి మడమ దగ్గర ఎముక బాగా వెనక్కి పెరిగిపోతుంది, ఎక్కువ ఓవర్ గ్రోత్ వచ్చేస్తుంది, దాంతో పెయిన్ రావటం. ఇలాంటివన్నీ మడమ నొప్పులు రావటానికి కారణాలని చెప్పొచ్చు.
మరి డాక్టర్ గారు, అధిక బరువు గురించి మాట్లాడుకున్నప్పుడు మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఎక్కువ బరువు ఉన్న వాళ్ళ స్ట్రెస్ అంతా కూడా కాళ్ళకు పడుతుంది అని చెప్పేసి. మరి వాళ్ళకి మోకాళ్ళ మీద బరువు పడిపోయి, మోచెప్పల మీద పడి, కాళ్ళ మీద పడి మడాల వరకు కూడా బరువు వెళ్తుందంటారా అంత స్ట్రెస్?
ఇక్కడి నుంచి కిందకు కూడా బరువు పడుతుంది పాదం మీద అయితే, మోకాళ్ళ వరకు అయితే ఇక్కడ వరకే. అందుకని అన్నిటికంటే ఎక్కువ బరువు పడేది పాదాల మీద. చాలామంది ఉండవలసిన బరువు కంటే 10 కేజీలు, 15, 20 కేజీలు ఎక్కువ ఉంటారు.
అవును.
మరి 20 కేజీలు బరువుని రోజుకి 7-8 వేల అడుగుల నుంచి 15-20 వేల అడుగుల దాకా సహజంగా నడుస్తుంటారు అందరూ ఇంట్లోనూ ఆ పనులకి. ఇప్పుడు వాచ్లో లెక్కలు వస్తున్నాయి కదా, ఇన్ని కేజీలని అన్ని వేల సార్లు ఒక రోజుకి లెక్కేయండిగా.
అవును.
అట్లా నెలలు సంవత్సరాల తరబడి మోస్తుంటే ఎంత తట్టుకోగలుగుతండి ఏమైనా.
మోస్తూ ఉంటే అవును.
ఆ పాద భాగంలో చూస్తే 26 బోన్స్ ఉంటాయండి మడ భాగం దగ్గర, పాదము మడ భాగం దగ్గర 33 జాయింట్లు, సుమారుగా 100కు పైన టెండాన్స్.
మడ భాగం దగ్గర మాత్రమే. ఓకే.
ఆ ఏర్పాటు ఇట్లా ఉంటుంది. మరిన్ని కేజీలు అదనంగా పడేసరికి ఆ భారం అంత ఏమవుతుందండి.
అన్నీ వీటి మీద వచ్చి పడిపోతుంది.
దీనితో పాటు కొంతమంది కదలకుండా ఎక్కువ గంటల తరబడి నుంచుంటుంటారు కొన్ని జాబ్లు. ఇప్పుడు బార్బరు నుంచునే చేయాలి, వాచ్మ్యాన్లు, టీచరు, ఇట్లా సేల్స్ గర్ల్స్ కంటిన్యూస్గా కస్టమర్స్ వచ్చినప్పుడు నుంచోవాలి.
అవును. వాచ్మెన్ ఉద్యోగం. అవును. అవును.
మరి వీళ్ళందరికీ అన్ని గంటలు నుంచునేసరికి తిరుగుతూ ఉంటే అది వేరు, ఎక్సర్సైజ్ అవుతుంది. టేబుల్గా నుంచేసరికి ఆ భారం బాగా అక్కడ కదలకుండా పడేసరికి ఆ మడం దగ్గర విపరీతంగా ప్రెషర్ ఎక్కువ అవుతుంది అనమాట.
నొప్పులు వస్తూ ఉంటాయి. మరి డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒకటే చోట నుంచుని ఎక్కువ సేపు నుంచుంటే కనుక మీరు చెప్పినట్టు భారం అనేది ఎక్కువ పడుతుంది. మరి కూర్చుని ఎక్కువసేపు అలా ఉన్నా కూడా మడాల నొప్పి వస్తున్నాయని చెప్తున్నారు మీరు.
ఆ భాగాలు కదలకుండా ఎక్కువ గంటలు అట్లాగే పెట్టి ఉండేసరికి అడుగునున్న లిగమెంట్స్, టెండన్స్, అక్కడికి వెళ్ళాల్సిన బ్లడ్ సప్లై, నర్వ్ సప్లై కావాల్సిన న్యూట్రియంట్స్ ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ లేనందుకు చివరి భాగాలు కదా
వెళ్ళవా? ఆగిపోతాయా ముందు?
తగ్గిపోతుంది, అవన్నీ ఇన్యాక్టివ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అందుకని వాటికి జరగవలసిన సప్లై సరిగా జరగదు, వెళ్ళాల్సిన వేస్ట్ సరిగా బయటికి వెళ్ళదు. ఈ మజిల్స్ కానీ టెండన్స్, లిగమెంట్స్ ఇవన్నీ ఇన్యాక్టివ్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
అందుకని దానివల్ల పెయిన్, స్ట్రెయిన్ ఎక్కువ ఉంటుంది.
మరి డాక్టర్ గారు, విటమిన్ B12 deficiency ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటి సమస్యలు ఎక్కువ వస్తాయి అని చెప్తున్నారు కదా, అది ఎలా పనిచేస్తుంది డాక్టర్ గారు?
నరాలు ఆరోగ్యకరంగా పనిచేయాలంటే B12 vitamin కావాలి.
ఓకే.
B12 అందకపోతే చివరి భాగాల్లో ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. అందుకని మంటలు, నరాల డ్యామేజ్ అనేది చివరి భాగాల్లో ఎక్కువ ఉంటాయి.
నొప్పులు. ఓకే.
నరాల పైనుండే మైలిన్ షీట్ అనేది పోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే అక్కడున్న నొప్పి కొద్దిగా అయినప్పటికీ నర్వ్ డ్యామేజ్ అయ్యేసరికి చిన్న సమస్యను కూడా, చిన్న బాధను కూడా పెద్ద బాధగా తీసుకెళ్తాయి అనమాట ట్రబుల్ వచ్చేసరికి.
పెద్దగా
అందుకని నరాల డ్యామేజ్ అవటం B12 ద్వారా జరుగుతుంటుంది అనమాట. శాకాహారులకి B12 లోపం సహజంగా ఎక్కువ ఉంటుందండి, కానీ వాళ్ళు చూసుకోరు.
ఉంటుంది. అయితే డాక్టర్ గారు, మరి చివరి కారణంగా మీరు చెప్పినట్టు డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా బాగా మడాల నొప్పులు ఎక్కువ ఉంటాయి అని చెప్పారు కదా, మరి వాళ్ళకి అసలు ఏం లోపించడం వల్ల అక్కడ నొప్పులు వస్తాయంటారు?
డయాబెటీస్ వల్ల చివరి భాగాలు అన్నిటికంటే పాదాలు రక్త ప్రసరణ తగ్గుతుంది. దాని ప్రభావంతో నరాలకు కూడా బ్లడ్ సప్లై తగ్గి ఆ భాగంలో ఉండే వాటికి పెయిన్ ఎక్కువ అవుతుంటుంది అనమాట,
కేవలం బ్లడ్ సప్లై తగ్గడం వల్ల అంటారు.
తగ్గటం వల్ల.
మరి డాక్టర్ గారు, ఇందాక అనుకున్నట్టు ఇవన్నీ చిన్న నొప్పులుగా అనిపిస్తాయి కానీ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
అవునమ్మా,
ముఖ్యంగా చాలా మందికి రాత్రులు అసలు ఈ మడాల నొప్పులు వస్తే అసలు నిద్ర అన్నది పట్టదు కదా.
అవును.
అలా వచ్చినప్పుడు సాధారణంగా పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఎందుకు, ఓన్లీ కాళ్ళ నొప్పులే కదా అని పెయిన్ కిల్లర్స్ వేసుకుంటూ ఉంటారు. మరి డాక్టర్స్ కూడా దీన్ని పెద్ద జబ్బుగా ఏం చిత్రీకరించారు కాబట్టి ఇది ఎలా పెయిన్ కిల్లర్సే ఎక్కువ కాలం వేసుకోవడం అయిపోతుంది. మరి naturopathy ద్వారా ఈ మడాల నొప్పులు తగ్గించుకునే విధానం ఏదైనా ఉందా?
ఎక్కువసేపు కదలకుండా కూర్చున్న తర్వాత లేచి అడుగులేస్తామే మొదట 5-10 నిమిషాలు, అప్పుడు నరకం కనపడటం, కుంటటం, బాగా ఇబ్బంది పడటం జరుగుతుంది.
అవును, కాస్త తిమ్మిరిగా కూడా అనిపిస్తుంది.
ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇలాంటి సమయాల్లో ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ 10 నిమిషాలు పావు గంట నడిచేసరికి అలవాటు పడి ఇక పెయిన్ తగ్గుతుంది అనమాట. అవి కొంచెం మళ్ళీ ఫ్రీ అవుతాయి మూమెంట్స్ వచ్చేసరికి, ఇట్లా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
దీనికి ఇక పర్మనెంట్ సొల్యూషన్ అంటే మెయిన్గా వాటికి ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల ఇట్లాంటి సమస్యలు వస్తుంటాయి. అక్కడ నరాల దగ్గర ఇన్ఫ్లమేషను, అడుగున ఏవైతే లిగమెంట్స్ ఉన్నాయో లిగమెంట్స్కి స్కిన్కి మధ్యలో ఉండే కనెక్టింగ్ బెడ్ దగ్గర ఇన్ఫ్లమేషన్ కానీ, టెండాన్స్ దగ్గర ఇన్ఫ్లమేషన్ కానీ ఇట్లాంటి వాటి వల్ల వస్తూ ఉంటుంది అనమాట ఎక్కువగా. అక్కడ బెడ్ అంటున్నాం కదా, బెడ్ తిన్నుగా అయిపోవటం, తిక్కుగా ఉండాల్సిందల్లా పోయి వాటికి ఇన్ఫ్లమేషన్ రావటం వల్ల ఇట్లాంటి పెయిన్ వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
దీన్ని తగ్గించుకోవాలి అంటే ఉపశమనానికి ముందు పెయిన్ రిలీఫ్కి ట్యాబ్లెట్ బదులుగా ఒక చిన్న టబ్లో వేడి నీళ్ళు పోసేసి, ఎంత వేడిగా పట్టగలిగితే అంత వేడి నీళ్ళు పోసేసి ఎప్సమ్ సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్లు ఎప్సమ్ సాల్ట్ వేసి వాటర్లో కలిపేసి అందులో పెట్టుకుని రోజుకు 2 సార్లు ఉంటే న్యాచురల్గా పెయిన్ కిల్లర్లాగా పెయిన్ లాగేస్తుంది.
పనిచేస్తుంది.
ఇలా పెట్టుకోవడం మంచిది. ఆ భాగాలు కాస్త యాక్టివ్గా బ్లడ్ సప్లై పెరగాలన్నా, కాస్త నర్వ్స్ డ్యామేజ్ కంట్రోల్ చేయాలన్నా వ్యాయామాలు చేయటం ఉత్తమం అన్నిటికంటే.
ఓకే.
అప్పుడేమవుతుందంటే వ్యాయామాలు చేసే కొంది చివరి భాగాలు కూడా సప్లై ఇంక్రీజ్ అవుతుంది.
ఇంక్రీజ్ అవుతుంది.
అందుకని వ్యాయామాల వల్ల కూడా ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గుతుంది, ఎందుకంటే పోషకాలు వెళ్ళటం వల్ల.
ఓకే.
అందుకని పాదాల మీద లేచి దిగుతూ ఉంటాం కదా, అట్లాంటివి. ఈ పాదాల వ్యాయామాలు ప్లస్ లాన్లో మడాల మీద వెనక్కి నడవటం, లాన్లో మడాలు లేపేసి వేళ్ల మీద నడవటం, పాదాన్ని పక్కకి ఇట్లా ఆనిచ్చి నడవటం, ఇవన్నీ లాన్లో లేకపోతే ఇసుకలో నడిస్తే మంచిదన్నమాట.
ఓకే. మంచిది. ఓకే.
ఈ వ్యాయామాలు ఒక 10-20 రోజులు చేసేసరికి పెయిన్ బాగా తగ్గుతుంది. ఇది బెస్ట్ అనమాట. ఇక B12 లోపం ఉంటే పుట్టగొడుగులు వెజిటేరియన్స్ తింటాము. మామిడికాయ టెంకలో జీడిపొడి అమ్ముతున్నారు మార్కెట్లో. అది రోజు ఒక స్పూన్ అన్న లోపలికి ఏదో రూపంలో పంపించగలిగితే మధ్యలో కలుపు తాగటం, పుల్కా పిండిలో కలుపుకొని పంపించడం చేస్తే ఇది B12 బాగా అందుతుంది అనమాట.
B12. ఓహ్! ఓకే.
ఇక డయాబెటీస్ ఉన్న వారికి కొద్ది వ్యాయామాలు చేయడం వల్ల రక్త ప్రసరణ మెరుగై కొంత సమస్య తగ్గిపోతుంది అనమాట. ఇంకా వెయిట్ ఉన్న వారికి వెయిట్ తగ్గాలి, ఈలో పెయిన్ తగ్గుతుంది, పర్మనెంట్ సొల్యూషన్ వెయిట్ తగ్గటం.
వెయిట్ తగ్గడం.
ఆక్యుప్రెషర్ మ్యాట్స్ ఉంటాయి గుచ్చుకునే, ఆ మ్యాట్స్ మీద నడవటం, లేకపోతే చిన్న చిన్న చిప్స్ లాంటివి ఉంటాయి రాళ్ళు, అలాంటి గులక రాళ్ళు లాంటి బొడ్డు బొడ్డు ఉంటాయి కదా, అట్లా రాళ్ళ మీద చెప్పులు లేకుండా నడవటం త్వరగా తగ్గిస్తాయి ఇట్లాంటివి.
అవును. ఓకే.
కొంత ఫుట్ మసాజర్లు కూడా ఉంటాయి, అవి కొనుక్కుని వాటి మీద కూడా పాదాలు పెట్టుకుంటుంటే కూడా రిలీఫ్ వెంటనే వస్తుంది. కొద్దిగా ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే ఈ మడాల నొప్పులకి పర్మనెంట్ సొల్యూషన్ డ్రగ్ లేకుండా ఇంట్లోనే సింపుల్గా పొందటానికి అవకాశం ఉంటుంది.